హాయ్ అండి, welcome to my channel. ఈ సంవత్సరం కొత్త ఆవకాయ పచ్చడి అందరూ పట్టేసుకున్నారండి. ఎండాకాలం రాగానే ఫస్ట్ పచ్చడి ఎప్పుడు పట్టాలి, మంచి మామిడికాయలు దొరకాలి, మామిడికాయ ముక్కలు చక్కగా పుల్లగా కొబ్బరి ముక్కల్లాగా ఉండాలి అని చూసుకుంటా పచ్చడి ఎప్పుడు పట్టాలని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఈ సంవత్సరం మా అత్తయ్య అయితే ఈ విధంగా మామిడికాయ పచ్చడి అయితే పట్టేశారు. చక్కటి మంచి రసం కాయలని, పుల్లగా ఉన్న కాయల్ని తీసుకొచ్చుకొని ఇట్లా ముక్కలు కొట్టించుకున్నారు. పచ్చడికి వెల్లుల్లిపాయలని రెడీ పెట్టుకుంటున్నారండి. ఎక్కువ పెద్ద పని ఏంటంటే ఈ వెల్లుల్లిపాయలు ఒలుసుకోవడమే. ఈ వెల్లుల్లిపాయలు కూడా చాలా ఈజీగా తొందరగా మనం ఒలవాలంటే, పొట్టు తీసేసుకోవాలని అంటే వెల్లుల్లిపాయలు ఒక చాట్లో వేసుకొని కొద్దిగా సాల్ట్, అలాగే మనం వంట నూనె ఉంటుంది కదా, ఆ నూనె వేసి వెల్లుల్లిపాయలు మొత్తం పట్టించేసి ఒక పది నిమిషాలు పక్కా పెట్టేసిన తర్వాత వేలతో ఇట్లా చక్కగా నలుపుకుంటే చాలా ఈజీగా పొట్టు సపరేట్ అయిపోతుంది. ఎక్కువ శ్రమ పడవసరం లేదండి. ఆయిల్ కొంచెం సాల్ట్, ఎక్కువ ఆయిల్ కూడా అవసరం లేదు. ఒక స్పూన్ ఆయిల్ కొంచెం సాల్ట్ వేసి ఇలాగా అప్లై చేసేసి ఒక టెన్ మినిట్స్ వదిలేస్తే మన వేలతో ఇలా అంటే ఎంత ఈజీగా వచ్చేస్తున్నాయి చూసారా. ఎక్కువ శ్రమ లేకుండా మనకి గోల్డ్తో చాకుతో తీసుకునే పని లేకుండా ఈ రో ఈసారి ఇంకా మీరు పచ్చడి పట్టకుండా ఉండుంటే ఇలా ట్రై చేయండి, మీకు ఎంత ఈజీగా అనిపిస్తుందో. మెంతులు దోరగా వేయించుకొని చల్లారిన తర్వాత మెంతుల పొడి, అలాగే ఆవల పొడి, మన కల్లుప్పు ఉంటుంది కదండి, దొడ్డుప్పు, దానిని కూడా మిక్సీలో పౌడర్లా చేసుకొని అన్నీ రెడీ పెట్టేసుకున్నారు. ముందుగా ముక్కల్ని ఒక వెడల్పాటి గిన్నెలో వేసుకొని కొద్దిగా పసుపు నూనె పట్టించేసి వదిలేస్తున్నారు. అలా చేస్తే ముక్క మెత్తపడకుండా ఎన్ని రోజులైనా గట్టిగా ఉంటుంది. మెంతు పొడి, మెంతులు, ఆవాల పొడి అన్నీ రెడీ పెట్టుకుని ఐదు చీరలు మామిడికాయ ముక్కలకి పావు చీర గ్లాస్తో మూడు గ్లాసులు అయితే వేసుకుంటున్నారు. పావు సేరు గ్లాస్ చూసుకొని దాంతో ఐదు చీరలు ముక్కలకండి, సేరు డబ్బా అంటారు కదా, దానికి ఐదు చీరలు ముక్కలకి మూడు గ్లాసులు మూడు పావులు ఆవాల పొడి, అలాగే ఈ దొడ్డుప్పుని మెత్తని పౌడర్లో చేసుకున్న ఉప్పు అన్నీ ఈక్వల్గా మూడు గ్లాసులు అట్లా వేసుకుంటున్నారు. కారం కూడా సేమ్ అంతే, కొత్త కారం, కలరు బాగుంది ఈసారి కారం, టేస్ట్ కూడా చాలా స్పైసీగా ఉంది. సేమ్ అదే మూడు పావులు కారం వేసుకుంటున్నారు ఐదు చీరలు మామిడికాయ ముక్కలకి. మెంతి పొడి దోరగా ఫ్రై చేసుకొని పొడి పట్టిన మెంతి పొడి ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకుంటున్నారు.
వెల్లుల్లి పొట్టు తీసుకున్నాం కదా, వెల్లుల్లి రెబ్బలు, ఇవి కూడా మూడు గ్లాసులు వేసుకుంటున్నారు. మన ఇష్టం అండి, మనకి బాగా ఇష్టం అంటే ఇంకొన్ని ఎక్కువ కూడా వేసుకోవచ్చు ఈ వెల్లుల్లి రెబ్బలు. ఒక రెండు స్పూన్ల మెంతులు, వేయించుకున్న మెంతులు, ఇవి కూడా మీ ఇష్టం, మీకు ఇష్టం అంటే ఎక్కువ వేసుకోవచ్చు. కొన్ని వెల్లుల్లిపాయలని కచ్చపచ్చ దంచుకొని ముద్ద వేసుకుంటున్నారు, టేస్ట్ బాగుంటుంది అందుకోసం వెల్లుల్లి రెబ్బలు వేసాం. అలాగే కొద్దిగా కొంచెం ముద్దని ఒక రెండు వెల్లుల్లిపాయలు అట్లాగా ముద్ద చేసుకొని అవి వేసుకుంటున్నారు. నూనె కూడా మూడు గ్లాసులు వేసుకుంటున్నారు. నేను ఇక్కడ పల్లి నూనె యూస్ చేస్తున్నారు, మూడు గ్లాసుల నూనె. తర్వాత మనకి మూడు రోజుల తర్వాత మళ్ళీ మనం అన్నీ కలుపుకుంటాం కదా, అప్పుడు నూనె సరిపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. మనం వేసుకున్న కారం, ఉప్పు కానీ ఆవాల పొడి అన్ని ముక్కలు పైకి కింద కనుక్కుంటా చక్కగా కలుపుకొని జాడీకి ఎత్తేసుకొని ఉంచేసుకుంటే మూడు రోజులు చక్కగా ఊరిపోతుందండి. పై పచ్చడి కలిపి జాడీలో ఎత్తేసిన తర్వాత నూనె పైకి తేలేలా ఉండేటట్టు చూసుకోండి. మనకి మూడు రోజుల తర్వాత మనం కలిపిన నూనె అంతా పైకి వచ్చేస్తుంది. ఎప్పుడూ పచ్చడి నూనె ములిగేటట్టు ఉంటేనే సంవత్సరం పాటు పచ్చడి కలర్ మారకుండా, పాడైపోకుండా, ముక్క మెత్తపడకుండా ఉంటుందండి. మూడో రోజు మనం కలుపుకున్నప్పుడు ఒకవేళ ఉప్పు తక్కువ ఉన్నా చూసుకొని కలుపుకోవచ్చు. ఆయిల్ కూడా సరిపోతే తర్వాత మనం ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎప్పుడు జాడీలో మాత్రం పచ్చడి పైకి తేలే విధంగా ఉంచుకోవాలి. మూడు రోజుల తర్వాత చక్కగా పచ్చడిలో ఊరిపోతుందండి. ఉప్పు కానీ కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. చాలా అంటే చాలా రుచిగా అనిపించింది. మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share, subscribe my channel. Thanks for watching.